హాయ్ అండి, ఉల్లిగడ్డ పకోడీ చేయడం ఈరోజు చూద్దాం. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోనే 3 కప్పుల వరకు ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులోనే పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర, ధనియాలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి అంతా బాగా కలిసేలా ముద్ద చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం తీసుకున్న బియ్యం పిండిని, అరకప్పు వరకు తీసుకున్న శనగపిండిని వేసుకొని మరోసారి ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక్క డ్రాప్ కూడా నీళ్ళు వాడలేదు, ఎందుకంటే ఉల్లిపాయల్లో వచ్చిన నీళ్ళు మనకు సరిపోతాయి. 3 కప్పుల ఉల్లిపాయలకి మనం ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి, 3 స్పూన్ల వరకు బియ్యపిండిని వాడుకున్నాం. కాబట్టి ఇందులో ఆటి వరకు మాత్రమే సరిపోతుంది. అవసరమైతే కనుక 1 స్పూన్ వరకు వాటర్ వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న ముద్దను పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని అందులో హై ఫ్లేమ్లో బాగా కాగనివ్వాలి. ఇప్పుడు కాగుతున్న నూనెని చేతి నిండా పిండిని తీసుకొని మెల్లమెల్లగా నూనెలో వదులుతూ హై ఫ్లేమ్ నుంచి మంటను తగ్గించుకుంటూ కరెక్ట్గా ఏగే వరకు దాన్ని చూసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చాక దానంతట తానే వదిలేటప్పుడు మళ్ళీ మనం పకోడీని బయటకు తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.